Welcome to Q T V. నేను దుర్గాప్రసాద్. ఈరోజు మీకు ఒక ప్రముఖ పుణ్యక్షేత్రం గురించి చెప్పబోతున్నాను. అదే తెలంగాణ రాష్ట్రంలోని నూతనంగా నిర్మించినటువంటి స్వర్ణగిరి క్షేత్రం. శ్రీ వెంకటేశ్వర స్వామి ఇక్కడ ఎంతో చూడడానికి రెండు కళ్ళు కూడా సరిపోవు, అంత చక్కగా ఇక్కడ నిర్మించబడ్డారు. ఆయన చెక్కినటువంటి శిల్పి నిజంగా ధన్యుడని చెప్పాలి. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామిని చూసి భక్తులు నిజంగా తరిస్తున్నారు. సాక్షాత్తు ఆ తిరుమల వెంకటేశ్వర స్వామి చూసినట్టుగా అందరూ కూడా భావించడం జరుగుతుంది. ఈ ఆలయం శ్రీ వెంకటేశ్వర స్వామికి అంకితం చేయబడిన హిందూ దేవాలయం. మానేపల్లి చారిటబుల్ ట్రస్ట్ ఈ దేవాలయం నిర్మించగా చిన్నజీయర్ స్వామి చేతుల మీదుగా మార్చ్ రెండు వేల ఇరవై నాలుగులో ప్రాణప్రతిష్ఠ జరిగింది. త్రిదండి చిన్న శ్రీమన్నారాయణ రామానుజ జీయర్ స్వామి మంగళ శాసనములతో స్థానిక వ్యాపారవేత్త మానేపల్లి రామారావు సారథ్యంలో నిర్మించారు. సుమారు ఇరవై రెండు ఎకరాల ప్రాంగణంలో స్వర్ణగిరి అని నామకరణంతో కొండ మీద శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం శ్రీ పాంచరాత్ర ఆగమ తెన్నాచార్య సాంప్రదాయమును అనుసరిస్తూ ప్రాచీన శిల్పశాస్త్ర రీతులను అవలంబిస్తూ యాదాద్రి తిరుమల దేవస్థానం రూపుదిద్దుకున్నది. పల్లవ, విజయనగర, చోళ, చాళుక్య శిల్పరీతులతో ప్రాకారానికి నాలుగు వైపులా నాలుగు రాజగోపురాలతో విశాలమైన మండపాలతో ఐదు అంతస్తుల విమాన గోపురంతో కూడిన గర్భాలయంలో పన్నెండు అడుగుల ఎత్తైన శ్రీ వెంకటేశ్వర స్వామివారి విగ్రహం నెలకొని ఉంది. శ్రీవారితో పాటుగా అలివేలుమంగ, గోదాదేవి, ఇంకా గోపాలకృష్ణ స్వామి, గరుడాల్వార్, శ్రీ రామానుజాచార్య ఉపాలయాలు కూడా ఉన్నాయి. సుమారు ఇరవై ఏడు అడుగుల ఏకశిల ఆంజనేయ స్వామి, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి, భూవరాహస్వామి, కులమాత ఉపాలయాలతో పాటు పుష్కరిణి, వేద ముహూర్తాల విగ్రహాలు, మధ్యలో జలనారాయణమూర్తి ఆకర్షణగా నిలుస్తాయి. నలభై అడుగుల ఎత్తైన రథం కూడా ఉంది. నిజంగా ఈ క్షేత్రాన్ని చూసేందుకు రెండు కళ్ళు సరిపోవు. కేవలం ఒక్క ఏడాది క్రితమే దీన్ని ప్రారంభించడం జరిగింది. చాలా అద్భుతంగా దీన్ని ఇక్కడ చిత్రీకరించారు. ఎందుకంటే పూర్వకాలంలో శిల్పులు ఏ మాదిరిగా మన దేవాలయాన్ని చిత్రీకరించారో అదే మాదిరి ఇక్కడ శిల్ప సౌందర్యం చూడాలంటే మాత్రం రెండు కళ్ళు సరిపోవు. అలాగే ఈ యొక్క వెంకటేశ్వర స్వామి చూస్తే సాక్షాత్తు కలియుగ వెంకటేశ్వర స్వామి చూసినట్టు మాదిరిగానే ఉంటుంది. మన తిరుమల క్షేత్రంలో వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుంటే ఏ అనుభూతి కలుగుతుందో అదే అనుభూతి ఖచ్చితంగా ఇక్కడ కలుగుతుంది. తప్పకుండా మీరు ఎవరైనా సరే ఇప్పటి వరకు చూడకపోతే మాత్రం ఖచ్చితంగా ఒకసారి ఇక్కడికి వచ్చి తెలంగాణ రాష్ట్రంలో ఇక్కడ స్వామివారిని, ఈ స్వర్ణగిరి క్షేత్రంలో ఉన్నటువంటి స్వామివారిని దర్శించుకోండి.
Uh, hello everyone, my name is Vindhya. So the temple is really beautifully built. The architecture was top notch, and uh, it, it is really good to watch such good architecture, and it, it is re- it is a must watch for everyone around here. It is located in uh, Telangana. It is called Swarnagiri. So please do pay a visit to this place. It's really good. Thank you.
నా పేరు మంజుష. స్వర్ణగిరి గుడికి వచ్చామండి. గుడి చాలా బాగుంది. ఆర్కిటెక్చర్ చూడడానికి చాలా బాగుంది. స్వామివారు చూడ్డానికి రెండు కళ్ళు సరిపోయినంతలా అంత బాగా కనిపిస్తున్నారు. మనకు ఓన్లీ స్వామివారు అనే కాదు, ఆయన అవతారాలు కూడా చాలా బాగున్నాయి గుడిలోని. ప్రతి ఒక్కరూ వచ్చి చూడవలసిన టెంపుల్ ఇది.